నమస్తే, welcome to today eighteen news. Aswaraopeta మండలంలో గల రింగ్ రోడ్ సెంటర్ లో ఇండియా కూటమి గెలుపు కోసం అశ్వరావుపేట కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు ఎమ్మెల్యే జారే ఆదినారాయణ, కాంగ్రెస్ కార్యకర్తలు మరియు సిపిఐ అశ్వరావుపేట నియోజకవర్గం కార్యదర్శి సయ్యద్ సలీం ఆధ్వర్యంలో భారీగా చేరుకున్న సిపిఐ శ్రేణులు ముఖ్య అతిథులుగా వచ్చిన ఖమ్మం పార్లమెంట్ సభ్యులు రఘురాం రెడ్డికి ఘన స్వాగతం పలికారు.
C P I, C P I, C P I, C P I. Salim గారి నాయకత్వం, సలీం గారి నాయకత్వం, కోదండరాం సాంబశివరావు గారి నాయకత్వం, కోదండరాం సాంబశివరావు గారి నాయకత్వం, కోదండరాం సాంబశివరావు గారి నాయకత్వం. C P I, C P I, C P I, C P I. India
ఇదేనా? రోడ్లు ఎత్తుకెళ్ళినా ఎత్తుకెళ్ళిపోవచ్చు.
కార్యక్రమంలో భాగంగా సిపిఐ సిపిఐ నియోజకవర్గ నాయకులు సలీం గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అశ్వారావుపేట రావడం జరిగింది. ఈ సభకి వచ్చినటువంటి అన్నజేయులు, అన్నదమ్ములు, అన్ని మన ఇండియా కూటమిలో ఉన్న ఎమ్మెల్యే జారి ఆదినారాయణ గారికి, అట్లాగే మన ఎంపీ అభ్యర్థి గారికి.